కాంగ్రెస్ హామీలకు మూడు వందల రోజులు మూడు వందల రోజులు సీజన్ ముగిసినా రైతు భరోసా ఇయ్యలే, రెండు లక్షల రుణమాఫీ రైతులకి దక్కలే, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ తూచ్, రూపాయలు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఏమాయే, వృద్ధాప్య దివ్యాంగ పింఛన్లు పెంచలే, మహిళలకు ఇస్తామన్న రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందలు హులక్కే. కాంగ్రెస్ మేనిఫెస్టోలోని ఆరు గ్యారంటీల్లోని పదమూడు హామీలు అసంపూర్తిగా అమలు. ఇదైతే వాస్తవమే. ఎందుకంటే నిన్న లైవ్లో కూడా నేను చెప్పిన, ఇక రుణమాఫీ కాలేదు, లక్ష రెండు లక్షల ఉద్యోగాలు రాలేదు, విద్యానిధి భరోసా కార్డు రాలేదు, అంటే ఇరవై లక్షల ఫారిన్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తలేరు, వృద్ధాప్య దివ్యాంగ పింఛన్లు పెంచలే, మహిళలకు రెండు ఐదు వందలు దిక్కు లేదని చెప్పిన. సేమ్ నిన్న ఏదైతే మనం లైవ్లో ప్రభుత్వం వైఫల్య గురించి చెప్పామో క్లియర్గా అవే పాయింట్లు ఇంకో ఇక్కడ రాయడం జరిగింది. మొత్తానికైతే తీయటి మాటలు చెప్పారు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు, అధికారం చేపట్టిన వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు, దేవుళ్ళపై ఓట్లు వేశారు. అక్కడ కొమరెల్లి మల్లన్న అన్నాడు, ఇక్కడ వేములవాడ రాజా అన్నాడు, బాసర సరస్వతి అన్నాడు, గద్వాల జోగులాంబ అన్నాడు. ఎక్కడికి వస్తే ఆ దేవుళ్ళు, ఆలంపూర్లో పోయి ఇంకో దేవుని పేరు చెప్పిండు. ఎక్కడికి పోయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో వేములవాడ రాజన్న మీద ఒట్టు, సిరిసిల్ల మల్లన్న మీద ఒట్టు, కొమరెల్లి రాజన్న ఇవన్నీ ఒట్లు వేసిండు. కొమరెల్లి మల్లన్న అని చెప్పిండు, వేములవాడ రాజన్న అన్నాడు, బాసర సరస్వతి మాత అన్నాడు, ఇంకో దగ్గర ఇంకో మాట చెప్పిండు. అంటే దేవుళ్ళ మీద ఓట్లు వేసి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండా, మరి ఎందుకు నెరవేర్చలేదని ప్రతిపక్షాలు అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు ఇంకో మంత్రి ఒప్పుకున్నాడు, రుణమాఫీ ఇంకా పూర్తి కాలే, భూమి ఉన్న ప్రతి రైతుకు మాఫీ కొనసాగుతున్న ప్రక్రియ, కుటుంబ నిర్ధారణ పూర్తయ్యాకే రైతుల ఖాతాల్లో డబ్బులు. మా ప్రభుత్వానిది తొలి ఏడాదే, దానికి రెండు నెలలు ఉన్నాయి. రెండు లక్షల పైన రుణం ఉన్న రైతులకు షెడ్యూల్ ప్రకటిస్తాం మంత్రి. ఇక్కడ మంత్రి ఫెయిల్. ఇక్కడ ముఖ్య అంటే ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ఫెయిల్ అన్నట్టు తెలుస్తుంది. మొన్నడేమో మాఫీ అయిందని చెప్పిండు, ఇలా మాఫీ కాలేదు, ఇంకా మాఫీ చేస్తాం, మా ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, ఇంకా రెండు నెలలు ఉన్న సంవత్సరానికి మేము వంద రోజుల్లో అన్నాం కానీ ఇంకొక రెండు నెలల పూర్తి చేస్తానంటే ఒకసారి ఇచ్చిన మాట తప్పితే సరే దానిపైన నివృత్తి చేస్తామని చెప్పుకోవాలి, ఇచ్చినాం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడేమో కాలేదు అంటే రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తున్నారు. ఇట్లా రెండు నాలుకల ధోరణి ప్రదర్శించే వాళ్ళు ఫెయిల్ అయినట్టే వాళ్ళు చేసే పనిలో.